BJP తో కలవడానికి సిద్ధమని చెప్పి లోకేష్ ప్రకటిస్తే, chandrababu నాయుడు రీసెంట్గా డీకే శివకుమార్తో భేటీ అవ్వడం. సో తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో BJP కాంగ్రెస్లలో ఏ పార్టీతో కలిసి వెళ్ళే అవకాశం కనిపిస్తోంది సార్?
ఎవరు కలిసి వస్తే వాళ్ళతో కలిసి వెళ్తారు. రెండు ఆప్షన్స్ పెట్టుకున్నారు, option A, option B.
Sir.
Option A BJP, option B Congress. ఎందుకంటే ఆ ప్లాన్ ఏ ప్లాన్ బి లాగా. సో ఇది క్లియర్గా వాళ్ళకి అర్థమవుతుంది, BJP తో కలవడానికి tdp రెడీగా ఉంది.
ఎస్.
తేడా ఏంటి BJP కాంగ్రెస్లో అంటే, మీకు BJP ఇప్పుడు అధికారంలో ఉంది, రేపు కూడా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అని వార్తలు వస్తున్నాయి. సో అందువల్ల BJP అధికారంలో ఉండడమే కాదు, అధికారంలోకి వస్తుంది అన్న నమ్మకం ఉంటే chandrababu నాయుడు BJP తో కలుస్తాడు. ఎందుకంటే జగన్ ఎదుర్కోవడానికి ఇప్పుడు మోడీ అవసరం. సో నెక్స్ట్ ఎలక్షన్ల తర్వాత కూడా మోడీ మళ్ళీ ఉంటే కూడా తనకు ఉపయోగపడుతుందని అనుకోవచ్చు. ఎందుకంటే 2014లో కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మోడీ అనుకూల వాతావరణం ఉందని గుర్తించే tdp BJP తో కలిసింది. 2019లో లెక్కలు తప్పినాయి chandrababu నాయుడు. chandrababu నాయుడు అనుకున్నది ఏంటంటే 2018లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ గెలిచింది. కర్ణాటకలో కూడా కాంగ్రెస్ సంకీర్ణ ప్రభుత్వం వచ్చింది. పుల్వామా ఘటనకు ముందున్న వాతావరణం ఏంటంటే మోడీ ఓడిపోతాడు అనే అభిప్రాయంలో చాలామంది ఉన్నారు. వాస్తవంగా ఎకానమీ వీటిపైన ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉండే. పుల్వామా, బాలాకోట్ వచ్చి అన్నీ తుడిచిపెట్టుకుపోయాయి, భావోద్వేగం ముందుకొచ్చింది. సో chandrababu నాయుడు వేసిన లెక్కలు అక్కడ తప్పాయి. అంటే మోడీ ఓడిపోతాడు అని గుర్తించి మోడీకి దూరమై పోరాటాలు చేశారు, కాంగ్రెస్తో కలిశారు, చాలా కాంగ్రెస్ శిబిరంలో ఒక కీలక నేతగా కనిపించారు. 2019 ఎన్నికల్లో మోడీ మళ్ళీ రావడంతో మళ్ళీ మార్చేశారు, వెంటనే మార్చారు. సో అందువల్ల chandrababu నాయుడుకున్న ప్రత్యేకత ఏంటంటే చాలా స్పీడ్గా ఆయన మిత్రపక్షాలు మార్చగలుగుతాడు. సో చాలా చాలా స్పీడ్గా మార్చగలుగుతాడు. మిత్రపక్షాలు అన్ని పార్టీలు మారుస్తుంటాయి, ఏం ఆశ్చర్యం లేదు. అందులో chandrababu నాయుడు ప్రజల కన్నా, ప్రజల ఆలోచన కన్నా ముందు వేగంగా మారుస్తుంటాడు. అందువల్ల కొన్నిసార్లు ప్రజలు యాక్సెప్ట్ చేయవు. పొత్తులు మిత్రపక్షాలు మార్చుకోవడం తప్పలేదు, కానీ ప్రజలు యాక్సెప్ట్ చేసే అలియన్స్ ఉంటుంది, ప్రజలు యాక్సెప్ట్ చేయని అలియన్స్ ఉంటుంది. 2014లో tdp, BJP, janasena alliance ప్రజలు యాక్సెప్ట్ చేశారు. మీకు 2004లో కాంగ్రెస్, వామపక్షాలు, టీఆర్ఎస్ కలిసి పోటీ చేశాయి, ప్రజలు యాక్సెప్ట్ చేశారు. 2009కి వచ్చే వరకు tdp, వామపక్షాలు, టీఆర్ఎస్ కలిసి పోటీ చేశాయి, ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. అంటే ప్రజలు యాక్సెప్ట్ చేసే అలియన్స్ సక్సెస్ అవుతుంది, ప్రజలు యాక్సెప్ట్ చేయని అలయన్స్ ఫెయిల్ అవుతుంది. అంటే ఆ రోజు ఉన్న ప్రివైలింగ్ పొలిటికల్ సిచ్యువేషన్ వల్ల అది డిసైడ్ అవుతుంది. 2004కు ముందు tdp chandrababu ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత ఉండే, ఎవరైనా కలిసి tdp ని ఓడిస్తే చాలు అని ప్రజలు అనుకున్నారు. 2009కి వచ్చే వరకు రాజశేఖర ప్రభుత్వం పైన ఆ రకమైన అసంతృప్తి లేదు. అందువల్ల tdp లెఫ్ట్ టీఆర్ఎస్ కలయికను ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. అందువల్ల ఎలక్షన్స్కి వచ్చే వరకు ఏంటంటే ప్రజల ప్రివైలింగ్ పొలిటికల్ మోడ్, ఇప్పుడు జగన్ ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలి అని కనుక andhrapradesh ప్రజల్లో బలమైన భావన ఉంటే tdp ఎవరితో కలిసినా యాక్సెప్ట్ చేస్తారు. ఆ భావన లేదనుకోండి ఈ కలయికను ప్రజలు యాక్సెప్ట్ చేయరు. అందువల్ల ప్రజల యాక్సెప్టబిలిటీకి ప్రివైలింగ్ పొలిటికల్ మోడ్ కారణమవుతుంది. కానీ chandrababu నాయుడు మిత్రపక్షాలు ఎంచుకోవడం కూడా ప్రివైలింగ్ పొలిటికల్ మోడ్కు అనుకూలంగా ఉంటే జనం యాక్సెప్ట్ చేస్తారు, లేకపోతే యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే నిన్నటిదాకా ఇలా అన్నావు, ఇప్పుడు ఇలా అంటావా అని క్వశ్చన్ అడుగుతారు. సో అందువల్ల కేసీఆర్ సడన్గా BJP పైన విరుచుకుపడ్డాడు. తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పుంజుకోవడంతో మళ్ళీ BJP పైన తగ్గించాడు. తన అవసరానికి అనుగుణంగా BJP పైన పెంచాడు, ఫ్రీక్వెన్సీ తగ్గించాడు. ప్రజలు యాక్సెప్ట్ చేశారా? ప్రజలు BJP బీఆర్ఎస్ ఒక్కటైనా భావంలోకి వచ్చారు. సో అందువల్ల ప్రజల యాక్సెప్టబిలిటీ ఎలా ఉంటుంది అని అది ఇప్పుడు tdp ఏంటంటే BJP తో కలవడానికే ప్రియారిటీ ఇస్తారు. విచిత్రం ఏంటంటే BJP రాష్ట్రానికి చేసింది లేదు. తెలుగుదేశం పార్టీ నిన్న పట్టాభి tdp అధికార ప్రతినిధి ఒక ఛానల్లో మాట్లాడంగా చూశాను. ఆయన రెండు కీలకమైన పాయింట్స్ చెప్పాడు. ఒకటి అంటే andhrapradesh కు BJP ఏం చేస్తుంది అని ఉదాహరణతో విశాఖ స్టీల్ ప్లాంట్కు ఇన్ని రోజులుగా పోరాటం జరుగుతోంది, మరి దానిపైన ఏదన్నా హామీ ఇవ్వాలి కదా. అంటే andhrapradesh ప్రజలకు ఏమీ చేయకుండా అలయన్స్లోకి వస్తే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా అనే క్వశ్చన్ వేశాడు. అలాగే ఒక పొత్తులో ఎప్పుడున్నా ఈక్వల్ గౌరవం ఇవ్వాలి. ఇప్పుడు janasena నాయకుడు pawankalyan కు chandrababu నాయుడు ఆ రెస్పెక్ట్ ఇవ్వడం మనకు కనబడుతోంది. మరి ఎన్డీఏలో కనుక చేరితే ఆ రెస్పెక్ట్ tdp కి దొరుకుతుందా? chandrababu నాయుడుకు మోడీ ఆ గౌరవం ఇస్తాడా? ఈ అనుమానం కూడా తెలుగుదేశంలో ఉంది. ఈ రెండు కూడా తెలుగుదేశం అధికార ప్రతినిధి బహిరంగంగా చెప్పింది. మరి ఆయన సొంత అభిప్రాయమా, అది పార్టీ అభిప్రాయం తెలియదు, కానీ చాలా కీలకమైన ఆ రెండు అంశాలు ఆయన రేజ్ చేశాడు. అంటే తెలుగుదేశం పార్టీకి ఆ రెండు అనుమానాలు ఉన్నాయి. ఒక అనుమానం, BJP తో కలిస్తే మరి విశాఖ స్టీల్ ప్లాంట్ ఏమైంది, andhrapradesh విభజన హామీలు ఏమైనాయి, amaravati ఏమైంది, జగన్తో BJP మిలాఖత్ ఉందని మనమే చెప్పాం కదా, ఏమవుతుంది అనే అనుమానం ఒకటి ఉంది. రెండవది, chandrababu నాయుడుకు మోడీ శిబిరంలో ఆ గౌరవం ఉంటుందా? ఎందుకంటే కాంగ్రెస్ నాయకత్వ శిబిరంలోనే chandrababu నాయుడుకు ఎక్కువ గుర్తింపు ఉంటుంది.
మీరు ఎన్డీఏలో ఆయన గుర్తింపు ఉండే క్వశ్చన్ లేదు. ఎందుకంటే మోడీ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ వేరు. మోడీ అమిత్ షాల నాయకత్వంలో chandrababu నాయుడుకి ఎన్డీఏలో గుర్తింపు ఉండే అవకాశం లేదు. ఎందుకంటే ఇది వాజ్పేయి రా కాదు. అందువల్ల chandrababu నాయుడుకి ఆ లెవెల్ ఆఫ్ గుర్తింపు ఇచ్చే క్వశ్చనే లేదు. ఆయన వెరీ జూనియర్ పార్ట్నర్గా బ్యాక్ బెంచ్లో ఉండాల్సిందే. దానికి tdp సిద్ధపడుతుందా, chandrababu నాయుడు సిద్ధపడతాడా? ఎందుకంటే మోడీ గురించి chandrababu నాయుడు నమ్మడన్న నమ్మకం, నాకు తెలిసిన సమాచారం కూడా నమ్మకమే కాదు. అందువల్ల ఇవాళ వచ్చినా రే మనతో ఉంటాడా లేడా అనేటువంటి వైఖరి మోడీది ఉంటుంది. సో అందువల్ల tdp కి ఈ అనుమానాలు రెండూ ఉన్నాయి. నిన్న బహిరంగంగా tdp అధికార బందీ చెప్తున్నారంటే అనుమానాలు ఉన్నాయి. కానీ అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవడానికి మోడీ సపోర్ట్ అవసరము, కేంద్ర ప్రభుత్వం మద్దతు ఉండాలి. అటు జగన్ ఇటు మోడీ ఇద్దరితో పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఆ కాంగ్రెస్తో కలిసిన మరుక్షణం ఈడీ, సిబిఐ, IT తెలుగుదేశం మీద పడుతుంది. తెలుగుదేశం అనుకూల వ్యాపారవేత్తల పైన పడుతుంది, పారిశ్రామికవేత్తలు ఎంబడి పడుతుంది. ఇవన్నీ మనకు తెలిసిందే కదా. chandrababu నాయుడు 2019 ఎన్నికలకు ముందు BJP ని తో విడగొట్టుకున్నాక tdp అనుకూల పైన ఇవన్నీ కేంద్ర సంస్థలన్నీ వచ్చాయి. వాటికి సిద్ధపడాలి. అంటే ఇప్పుడు జగన్తోనే పెట్టుకుంటున్నాం, మోడీతో పెట్టుకుంటే టూ ఫ్రంట్ వార్ అవుతుంది, దానికి రెడీ కావాలి. అందువల్ల ఈ ఫ్యాక్టర్స్ కాంగ్రెస్తో కలిస్తే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా? రాష్ట్ర విభజన సెంటిమెంట్ ఇంకా ఎంత బలంగా ఉంది? లేదు తెలంగాణలో గెలవడం వల్ల వాతావరణం మారిందా? షర్మిల కాంగ్రెస్ నాయకురాలుగా అయినప్పుడు ఎలా ఉంటుంది? జగన్ ఎదుర్కోవడం మరింత సులభం అవుతుందా? ఇవన్నీ ఫ్యాక్టర్స్. కాంగ్రెస్తో కలిస్తే లాభమా, కాంగ్రెస్ విడిగా పోటీ చేస్తే లాభమా? ఇవన్నీ ఫ్యాక్టర్స్ బట్ ఆధారంగా వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు.
కానీ BJP ఏం ఆలోచిస్తుంది సార్ ప్రస్తుత పరిస్థితుల్లో? టెక్నికల్గా janasena, అలాగే సార్, janasena తో టెక్నికల్గా పొత్తులో ఉన్నా కూడా వైసీపీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందా, లేకపోతే tdp తో పొత్తులో పొత్తు పెట్టుకోరు సార్.
BJP ఏం ఆలోచిస్తుంది ఎవరికి చెప్పడం లేదు కదా. వైసీపీతో పొత్తెట్ట పెట్టుకుంటాడు BJP.
పొత్తు I mean పొత్తు లేదు సార్, కానీ లోపాయికారి ఒప్పందం అని చెప్పి ఆరోపణలు చేస్తూ ఉన్నారు కదా.
వైసీపీతో ఎప్పుడు BJP పొత్తు లేదు కదా. అది ఇదివరకు మనం చాలాసార్లు మాట్లాడుకున్నదే కదా. BJP ఇంకేమీ తేల్చలేదు, తేల్చనప్పుడు నేనేం చెప్పగలను?
BJP ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్? అత్యధిక ఎంపీ సీట్లు.
నాకు జ్యోతిష్యం రాదండి, మీరు BJP వాళ్ళు అడగాలి.
అలాగే సార్,
అది నన్ను అడిగితే నేనేం చెప్పగలను?
రైట్ సార్,
వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే నా దగ్గర ఆన్సర్ ఏమి ఉంటుంది? భవిష్యత్ రాజకీయంగా వాళ్ళకి ఏది ఉపయోగమో అది చేస్తారు.
అంటే
వాళ్ళకి ఏంటంటే BJP కి 2024 లోక్సభ ఎన్నికల్లో ఎన్ని సీట్లు ఎవరికి వస్తాయన్నది వాళ్ళు అంచనా వేసుకోవాలి.
ఎక్కువ
జగన్కే వస్తాయనుకుంటే tdp తో కలవరు, tdp కి వస్తాయనే నమ్మకం అనిపిస్తేనే ఈ కూటమి వైపు వస్తారు.
కలవరు.
వాళ్ళు ఏ విషయం ఇంకా తేల్చుకోలేదనేది క్లియర్. ఇప్పటి వరకు
అంటే BJP ఇప్పటివరకు ఒక అంచనాకు రాలేదు ఎవరు గెలవబోతూ ఉన్నారు andhrapradesh లో అని చెప్పేసి.
అంచనాకు రాలేదు, వాళ్ళు నిర్ణయం తీసుకోలేదు ఇంకా.
Right sir.